రాజమహేంద్రవరం ఆగస్టు మూడున గడిచిన ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ పడిన కష్టానికి తగిన ఫలితం దక్కిందని రాజనగరం టీడీపీ ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి, హ్యూమన్ రైట్స్ స్టేట్ మహిళా అధ్యక్షురాలు కండవల్లి లక్ష్మి అన్నారు. ఇక వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పు నేపథ్యంలో ఆమె మాట్లాడుతూ కృష్ణ మాదిగ పోరాటం మరవలేనిదని అన్నారు. ఇక ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు ధన్యవాదాలు తెలియజేశారు. ఇరవై ఒకటిలో సుప్రీంకోర్టులో కన్నీళ్లు పెట్టుకుని చాలా వేదనతో మందకృష్ణ మాదిగ చాలా వేదనతో బయటకు వచ్చారని ఆమె గుర్తు చేశారు.
కష్టపడ్డ కష్టానికి ప్రతిఫలం ఈరోజు ఫలించింది. సుప్రీంకోర్టు ఏ మాట అయితే ధర్మశాసనం తీర్పిచ్చిందో దానికి కట్టుబడి ప్రతి ఒక్కరూ కూడా శిరస వహించాలి. అలాగే ఈ ఏబీసీ వర్గీకరణకు సపోర్ట్గా నిలిచిన టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గౌరవనీయులు మోదీ గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఈరోజు ఏబీసీ వర్గీకరణ నిజంగా కృష్ణమాదిగన్న గారి కృషి ఫలితం. రెండు వేల ఇరవై ఒకటిలో సుప్రీంకోర్టులో కన్నీరు పెట్టుకొని బయటకు వచ్చారండి అన్న. చాలా వేదనతో బయటకు వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో ఆనంద బాష్పాలతో సంతోషంతో ప్రజల ముందుకు వచ్చి ఈరోజు ఏబీసీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకి ఎంతో ఆనందం వ్యక్తం చేసా పరిచారండి ఆయన. మేము కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ప్రతి ఒక్కరూ కట్టుబడి.